ఎలాగో టమాటాలు కోస్తుంది. ఈరోజు మా ఇంట్లో చేపల కూర చూడండి ఎలా కోస్తున్నారు. అవి కూడా ఏం చాపలు అంటే గిన్నెలు చూడండి ఎలా కోస్తున్నారు. ఇలాగ మనం చూసుకుని కోసుకోవాలి. చూసుకుని కోసుకుంటేనే మనకి బాగుంటుంది, లేకపోతే టమాటాలలో కూడా నీ మీకు తెలుసు. చూడండి ఎలా కడుగుతున్నారో కొత్తిమీర. ఇలాగ మనం బాగా కడుక్కోవాలి. కడుక్కుంటేనే మనం వండుకోవాలి, లేకపోతే ఇసుక తగలద్ది. చూడండి ఎలా కోస్తున్నారు. ఇలాగ మనం కోసుకుంటే మనకు బాగా ముక్కలు కలిసిపోతాయి. చూడండి ఎలా కోస్తున్నారు. అంటే కరివేపాకు కూడా కడుగుతున్నారు. అంటే మందులు కొడతారు ఇట్లా వాళ్ళు. ఆ మందుల వల్ల మనం కడుక్కోవాలి, శుద్ధం కడుక్కొని వండుకోవాలండి మనం. ఇప్పుడంతా మందులు తయారు చేస్తున్నది ఏదైనా. చూడండి ఎలాగ చూసేస్తుందో. ఫ్రెండ్స్, నేను అంటున్నా చేపల కూర అనే గిన్నెలు చూడండి పిండి. అలాగే నూనె, పసుపొడి, మిరప్పొడి, టమాటా, కరివేపాకు, ధనియాల పొడి, కొత్తిమీర, అలాగనే తెల్లగడ్డ. చూడండి ఎలాగుందో. తెల్లగడ్డ అని ఒకటి, తెల్లబాయ అని ఒకటి. చూసారండి మీరు. ఇలాగ మనం తొరికి పెట్టుకోవాలి. చూడండి పిండి ఇప్పుడు డేక్సి పెడుతున్నాను పొయ్యి మీద. అలాగే నూనె పోద్దామండి. అలాగే ఆవాలు వేస్తామండి. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను.
ఆవాలు వేసిన తర్వాత మనం కలిపెట్టుకుందాం, తిప్పుకుందాం అండి. ఇప్పుడు ఆవాలు వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటా వేద్దామండి. మనం టమాటా వేసామండి. ఇప్పుడు కలిపెట్టుకుందాం. మనం బాగానే కలిపెట్టుకుంటే టమాటాలు ఉడికిన దాకా మనం కలిపెట్టుకొని అలాగే కరివేపాకు గడేస్తున్నాండి, చూస్తున్నాండి. అయ్యండి. ఇప్పుడు మనం పసుపు పొడి వేసుకున్నామండి. ఇప్పుడు మనకి టమాటా బాగా ఏగిపోయింది, అంటే టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు పసుపు పొడి వేసుకున్నాం. పసుపు పొడి వేసుకున్న తర్వాత కలిపెట్టుకుందాం అండి. చూడండి, ఇంతవరకు మనకు సరిపోద్ది పసుపు పొడి అనుకుంటే ఆపేసుకుందాం. మరి ఎక్కువ వేసుకుంటే మనకి పసుపు వాసన వస్తుందండి. ఇప్పుడు మిరపొడి వేసుకుందాం అండి మేము. ఇప్పుడు మిరపొడి చూడండి, ఇప్పుడు కలిపెట్టుకుందాము. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోస్తుంది. ఇప్పుడు కలిపెట్టుకుందామండి మనం. చూడండి ఫ్రెండ్స్, తెల్లగడ్డ ధనియాల పొడి. ఇప్పుడు ధనియాల పొడి వేస్తే జరుగుతుంది. ఇప్పుడు చేపలు వేసుకుందామండి మనం. చూడండి, చేపలు గెండు ముక్కలు అయ్యి ఇప్పుడు చేపలు వేస్తామండి.
చూడండి ఫ్రెండ్స్, దంచేసింది ధనియాల పొడి, తెల్లగడ్డ. చూడండి ఎలాగ దంచేసింది మెత్తంగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉప్పు వేద్దాము. చూస్తున్నారండి, ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేయింది రుచి రాదు మనకి. చూడండి, ఉప్పు వేస్తేనే మనకి అంత రుచి వచ్చేది. మనం ఎన్ని చేసుకున్నా మనకు రుచి ఈ ఉప్పు గాలి మన వల్ల వచ్చేది. అలాగనే కొత్తిమీర కూడా వేసుకుందామండి. చూడండి కొత్తిమీర. ఇప్పుడు కూరకు ఉడికిపోయింది, చూద్దాము ఎలాగ వచ్చేసి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ చిక్కంగా వచ్చేసిందో. మనకి కూర బాగా టేస్ట్ వచ్చింది, గుమ్మ గుమ్మలాడ వాసన వస్తుంది. చూడండి బాగా. ఇప్పుడు ఆ కూరకు దించుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ కొత్తిమీర వేసుకున్నాం.